బాసర ట్రిపుల్ ఐటీ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను స్వయంగా MLA రామారావు గారు పటేల్ విని సమస్యలను పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది.
ఏం చెప్పినా అసలు మా గురించి ఏం పట్టించుకునేటోడే లేదు లోపల.
మొన్న మొన్న వచ్చినప్పుడు మీరు మీకు మాట్లాడలేదు మీరు నాకు.
అవును బై సాబ్, మీతో
అలాగే దగ్గరికి రాని.
మొన్న మొన్న ఫోర్ అవర్స్ ఉన్నా నేను, నాలుగు గంటలు ఉన్నా,
అవునవును సార్, మీరు ఉన్నారు.
సార్ ఇక్కడ ఏందనంటే
అన్నీ తిరిగినా, సార్ అడుగుతున్నాడు, అన్నీ తిరిగినా, అటు ఇటు అన్ని జాగాలు తిరిగినా. అప్పుడు మరి ఏం చెప్పలేదు కదా, అప్పుడు వీసీ ఉండే.
అడిగి అడిగిన వాళ్ళకు టార్గెట్ చేసి తోడం బెదిరిస్తున్నారు సార్. అడిగిన వాళ్ళకు సస్పెండ్ చేస్తాం.
సాయి ఇక వాళ్ళు ముంగడ రావద్దు, మాట్లాడద్దు వీడియో గురించి అన్నారు సార్.
సరే, ఒక రోజు వీసీ వచ్చిన రోజు నేను వస్తా, మీకు అందరి సమస్యలు మాట్లాడతాను, ఏం ప్రాబ్లం ఉన్నది అది సామరస్యంగా అది ప్రాబ్లం సాల్వ్ చేసుకుందాం.
సార్ సార్
వీసీ ఏ రోజు వస్తాడో నాకు నాకు ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది, మీరు కూడా చెప్పండి నాకు.
సార్ సరే సార్,
మీరు ఒకసారి ఒక కాగితం మీద మీ ప్రాబ్లం అన్ని రాయండి, డిమాండ్స్ అన్ని రాయండి.
సరే సార్, మా లెటర్ ప్యాడ్ మీద రాసిస్తాం.
సరే, ఆ వేజెస్ పెంచిస్తా. మీరు మనం ఇద్దరు కూర్చుండి ఆ వీసీ ముంగట మీకు వేజెస్ పెంచిస్తా. తర్వాత ఏమేమి ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకోండి, పిఎఫ్ గిట్ట మీకు లాగుంటే ఆ పిఎఫ్ కూడా చెప్తాను. ఆయన ఆయన రిజిస్టర్ చూడాలా నీకు చెప్పాలి,
మా- మాట్లాడదాం మీరు అమ్మ ఇప్పుడు మీ మీ డీటెయిల్స్ తీసుకొని.
సార్ డీటెయిల్గా మేము ఒకసారి వచ్చి మీకు మొత్తం.
అది చెప్పుండి మీరు.